Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. వీడియో విషయానికి వస్తే ఈ విడికా సంబంధించిన కగర్ కన్నిపెట్టలండి. కన్నిపెట్టండి. వయసు వచ్చి 8 నెలల నుంచి 8.5 నెలల ఉంటాయండి. కన్నిపెట్టలు రెడీగా కానీ గుడ్లుగానే ఉన్నాయండి. ఈ మొత్తం 3 పెట్టలనే, 3 వచ్చి ఒకే తల్లి పెట్టల పిల్లలండి. 2 టాప్ క్వాలిటీలు చూసుకోవచ్చు. 2 టాప్ క్వాలిటీలు కన్నిపెట్టలు కాబట్టి మీకు అంతగా అనిపించండి. ఒక 2-3 కారులు చేస్తే బాగా మంచి ఫేస్ కట్స్ వచ్చాయండి. 100% విన్నింగ్ లైన్ ఉందండి. 100% విన్నింగ్ లైన్ మన తెలిసిన బ్రదర్ కాడ తెచ్చాము. ఆల్రెడీ మనం వాళ్ళకి ఇచ్చినాం, మనం తెచ్చున్నామండి. ఇది చాలా చాలా మంచి లైన్ అది పెట్టలండి. సో ఎవరికైనా కావాలి, చాలా మంది అడుగుతున్నారు కన్ని పెట్టలు కావాలన్నా, ఫస్ట్ టైం గుడ్లు పెడుతున్నారు కావాలని అడిగారు. సో వాళ్ళ కోసం తీసుకొచ్చామంట. వీటితో పాటు వచ్చి ఇంకో 2 కగర పెట్టలు ప్లస్ ఒక డాగ పెట్ట అయితే ఉంది. అవి ఏంటంటే వదిలితేనే డబల్ డబల్ కొట్లాడతాయి. సో అవి పెట్టకుండా ఇవి పెడుతున్నామండి. చూసుకోవచ్చు. ఈ పెట్ట సేల్గా ఉంది. తొక్కుడైతే పడుతున్నాయండి. తొక్కుడు పడడానికి రెడీగా ఉన్నాయి. ఒకటి తొక్కుడు పడుతుంది, ఇంట్లో ఈ పెట్ట తొక్కుడు పడుతుంది. సో మంచి పెట్టలండి. ఒక 2 కార్లు చేస్తే మీకు పెట్ట క్వాలిటీ అర్థమవుతుంది. కన్ని పెట్టలేదు అర్థం కాదు. సో వీటి గురించి విషయం తెలిసిన అయితే తీసుకుంటారండి. ఖచ్చితంగా మందలు తెలిసిన అయితే తీసుకుంటారు. అట్లయితే అలాంటి క్వాలిటీ ఫ్రెండ్స్. మంచి కగర్లేను 2 టాప్ క్వాలిటీలు అండి. వయసు రావాలి, ఒక 1.5 సంవత్సరం వస్తే పెట్టలు అనేది ఒక వాడి బాడీ ఒకటి చూపిస్తుంది. ఈ పుంజుగానే సేల్కుంది ఫ్రెండ్స్. కావాల్సిన మనకు కాల్ చేయొచ్చు. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. చాలామంది టైంపాస్ కాల్ చేస్తున్నారండి. సో వాళ్ళకైతే చెప్తున్నా అన్న, మీకు మాకు సెట్ కానప్పుడు వదిలేయండి అన్న. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి నన్ను అయితే హింస పెట్టొద్దు, ఇబ్బంది పెట్టొద్దు. అందరూ కాదు, కొంతమంది చెప్తున్నాను, తప్పుగా అనుకుంటాను. అందరూ కాదండి, 100లో ఒకరో ఇద్దరు ఇలాగా ఊరికే టైంపాస్ చేస్తారండి కాల్ చేసి. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నా ఫ్రెండ్స్. పెట్టలు చేస్తున్నారు కదా, 2 టాప్ క్వాలిటీ పెట్టలు ఏదో తెచ్చామండి. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నేను వీడియోస్ కోసం ఫ్రెండ్స్. కన్నిపెట్టల ఫ్రెండ్స్ ఇవన్నీ. Thank you friends.